కాశ్మీర్లోని పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకార చర్యగా పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలపై భారత్ యుద్ధం షురూ చేసింది. operation sindoor పేరుతో ఉగ్రవాద స్థావరాలపై భారత్ వైమానిక దాడులు చేసింది. పాక్తో పాటు పీఓకేలోని 9 ప్రాంతాలను గుర్తించి దాడులు చేసినట్టుగా భారత రక్షణ శాఖ కూడా ప్రకటించింది. అటు పీఓకేలోని కోట్లీ, ముజఫరాబాద్, బహవల్పూర్లో భారత్ ఆర్మీ అటాక్ చేసిందని పాక్ ఆర్మీ కూడా ధృవీకరించింది. ఇక భారత్ దాయాది దేశం పాకిస్తాన్ మధ్య తీవ్ర ఉద్రిక్తతల నేపథ్యంలో పీఓకేలో భారత్ బాంబుల మోత మోగిస్తోంది. ముజఫరాబాద్ కొండల సమీపంలో భారీ శబ్దాలు వినిపిస్తున్నట్టు కూడా అక్కడ స్థానికులు చెప్తున్నారు. ఇక స్థానిక గ్రిడ్ స్టేషన్ పై మిసైల్ అటాక్ జరిగిందని, దీంతో ప్రాంతమంతా కరెంటు పోయిందని కూడా చెప్తున్నారు. దీంతో ముజఫరాబాద్, కోట్లీ ప్రాంతాల్లో ఆందోళన వాతావరణం కూడా నెలకొంది. ఇక ఉగ్రవాదులను అంతమొందించడమే లక్ష్యంగా భారత్ ఆర్మీ operation sindoor చేపట్టింది. అలాగే పాక్లోని ఉగ్రవాదులు పీఓకేలోని లష్కర్ తోయేబా, జైషే మహమ్మద్ ఉగ్రవాద స్థావరాలపై భారత ఆర్మీ మెరుపు దాడులు చేస్తోంది. ఉగ్రవాద స్థావరాలు ఉన్న ప్రాంతాల్లో ఆర్మీ మిసైల్స్తో విరుచుకుపడుతోంది. దీంతో స్థానిక ప్రజలు భయంతో పరుగులు తీస్తున్న పరిస్థితి నెలకొంది. operation sindoor అనే పోస్టుతో జస్టిస్ is served, జై హింద్ అంటూ indian army కూడా ట్వీట్ చేసింది. ఇక పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ పీఓకేలోని ఉగ్రవాద కేంద్రాలపై భారత సైన్యం దాడి చేయడంపైన చాలా మంది ప్రముఖులు కూడా స్పందిస్తున్నారు. ఎక్స్లో పోస్ట్ చేస్తూ భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేస్తున్నారు వారంతా. ప్రధానమంత్రి కూడా నివాసం నుంచే మొత్తం ఆపరేషన్ను గమనిస్తున్నారు. అదే సమయంలో ఎన్ఎస్ఏ అజిత్ దోవల్ కూడా ఆపరేషన్కు సంబంధించిన సమాచారాన్ని కూడా ప్రధాని మోదీకి నిరంతరం అందిస్తున్నారు. పహల్గాం ఉగ్రవాద దాడి జరిగిన 15 రోజుల తర్వాత భారతదేశం ప్రధాన చర్యలు తీసుకోవడం ప్రారంభించింది. ఇక తెల్లవారుజామున 1:28 భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ను ప్రారంభించింది. దీనిలో ఉగ్రవాది హఫీజ్ సయీద్ దాక్కున్న ప్రదేశాలు కూడా ధ్వంసమైనట్టు తెలుస్తోంది. ఉగ్రవాది మసూద్ అజార్ స్థావరాలు కూడా ధ్వంసమైనట్టు తెలుస్తోంది. ఇక భారత కాలమానం ప్రకారం అయితే ఈ దాడులు తెల్లవారుజామున 1:28 నుంచి 1:32 మధ్య జరిగినట్టు తెలుస్తోంది. ఈ దాడిని గగనతలం నుంచి భూమికి ప్రయోగించే క్షిపణితో నిర్వహించారు. పీఓకేలో ప్రజలు తెలిపిన వివరాల ప్రకారం అయితే రాత్రిపూట పెద్ద పేలుళ్ల శబ్దాలు వినిపించాయని, భవనాల్లో మంటలు కూడా చెలరేగుతున్నాయని చెప్తున్నారు. భారత సైన్యం ఈ దాడికి operation sindoor అని పేరు కూడా పెట్టింది. ఆపరేషన్ నిర్వహిస్తున్నప్పుడు సైన్యం కూడా న్యాయం జరిగింది, జై హింద్ అంటూ ఆపరేషన్లో ఉగ్రవాదుల స్థావరాలను మాత్రమే లక్ష్యంగా టార్గెట్ చేసుకున్నట్టు భారత సైన్యం ఒక ప్రకటన కూడా విడుదల చేసింది. ఇక పాకిస్తాన్ సైనిక స్థావరాన్ని లక్ష్యంగా చేసుకోలేదని కూడా చెప్తోంది. ఇక పాకిస్తాన్లో దాడి తర్వాత భారత జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ కూడా అమెరికా ఎన్ఎస్ఏతో మాట్లాడారు. ఈ సమ్మె గురించి ఆయన సమాచారం కూడా ఇచ్చారు.
భారత సైన్యం ఖచ్చితంగా లక్ష్యంగా చేసుకుని ఉగ్రవాదుల స్థావరాలను మాత్రమే ధ్వంసం చేసిందని కూడా అజిత్ దోవల్ ఆ ప్రకటనలో చెప్పారు. భారతదేశం ఈ చర్యపైన అమెరికా అధ్యక్షులు డొనాల్డ్ ట్రంప్ కూడా మాట్లాడారు. ఇదంతా త్వరలోనే ముగుస్తుందని నేను ఆశిస్తున్నానంటూ చెప్పుకొచ్చారు ట్రంప్. ఇక ఈ దాడి గురించి అమెరికాతో పాటు బ్రిటన్, రష్యా, సౌదీ అరేబియా, యుఏఈలకు కూడా భారతదేశం సమాచారం అందించినట్టు తెలుస్తోంది.